Believe in
ఇది బెస్ట్ అనుకుని నువ్వు సెలెక్ట్ చేసుకుని అది ప- అది దాని రిజల్ట్ ప్రాపర్గా లేని సినిమాలు ఉన్నాయా నీకు?
ఉన్నాయి సార్.
ఏంటవి?
ఆ టైంలో ఫస్ట్ నాకు దళం, అందాల రాక్షసి తర్వాత దళం అనుకున్నా.
ఉమ్.
దళం ఖచ్చితంగా మిస్ అవ్వదు, మిస్ కొట్టు,
నక్సలైట్ బ్యాక్డ్రాప్ కదా? ఉమ్.
నెక్స్ట్ లైట్ బ్యాక్ మిస్ అవ్వదు అనుకున్నా. తేడా కొట్టేసింది sir. It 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 didn't work.
um. Okay
Then after that Nara Kumarudu అది పోయింది. అండ్ మధ్యలో ఈ రీసెంట్ టైంలో all were like proper choose చేసింది. ఇప్పుడు టైంలో ఏం లేదు సార్, అలా ఏం లేదు. Everything worked, it it was like good only.
okay. um.
మరి బ్యాడ్గా ఏం అవ్వలేదు.
అదే.
అర్ధ శతాబ్దం అని ఒక సినిమా, యా, ఆ సినిమా ఆ సినిమా వినేటప్పుడు నాకు చాలా బాగా అనిపించింది.
ఉమ్.
Because ఆ తెలంగాణ బ్యాక్డ్రాప్, రూరల్ బ్యాక్డ్రాప్లో జరిగిన ఒక ఒక కథ, ఒక క్రైమ్ ఇన్సిడెంట్ అనుకుని చేద్దాం అనుకున్నా. But it didn't work out well. అది అది వర్కౌట్ అవ్వలేదు. దానికి కావాల్సినంత హైప్ కూడా వచ్చింది because of the trailer cut అంతా మంచి అర్ధ శతాబ్దం అని చెప్పి టైటిల్, టీజర్ అంతా హైప్ వచ్చింది.
మంచి టైటిల్ అర్ధశతాబ్దం.
But when the film released in Aha and it didn't do well. అక్కడ కొంచెం I felt bad I felt bad that the film should have done good అనేసి.
um. ఇది పర్వాలేదులే ఏదో ఒకటి చేద్దాం అనుకుని సూపర్ హిట్లు అయిపోయిన ఉన్నాయా?
Month of Madhu sir.
అంతేనా?
పర్లేదని కాదు సార్, month of madhu ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా zero, not even my remuneration నుంచి everything.
చేసావు.
I have not expected anything in that, zero.
um.
Just ఆ డైరెక్టర్తో వర్క్ చేయాలి, నాకు శ్రీకాంత్తో మళ్ళీ వర్క్ చేయాలని ఒక ఆసక్తి ఉంది. భానుమతి రామకృష్ణ తర్వాత మళ్ళీ కథలు వెతుకుతున్న టైంలో వచ్చాయి, చేస్తున్నా షూటింగ్స్, ఫిలిమ్స్ చేస్తున్నా ఫర్ సర్వైవల్, ఫర్ అంటే కనిపిస్తుండాలి ఆడియన్స్కి, ఆడియన్స్ మర్చిపోకూడదని క్యారెక్టర్స్ చేస్తున్నా, విలన్ చేస్తున్నా, హీరోగా కూడా చేస్తున్నా. బట్ శ్రీకాంత్ మళ్ళీ ఇంకో సినిమా చేయాలి, I think Bhanumathi Ramakrishna ఇంకా సాటిస్ఫై అవ్వలేదు అని ఒక ఫీలింగ్తో month of madhu ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా చేశా. And today Dadasaheb Phalke film festival twenty twenty ఫోర్కి లైక్ నాకు బెస్ట్ యాక్టర్ రావడం అనేది మరి I can't express that feeling because seven hundred films ఆ ఫెస్టివల్కి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ సెవెన్ హండ్రెడ్ ఫిలిమ్స్లో త్రీ ఫిఫ్టీ ఫిలిమ్స్ ఫిల్టర్ చేసి ఆ three fifty films all languages feature films.
All languages. Okay.
అంటే ఇది non profitable, zero sponsor award. So Dadasaheb Phalke అందరూ చాలామంది నన్ను దాదాసాహెబ్ ఫాల్కే వచ్చినప్పుడు ఏమనుకున్నారంటే అది అప్పుడే ఇచ్చేసారా నీకు, మొన్న బాలకృష్ణ గారు సత్యభామ ఆడియో లాంచ్లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అని అనౌన్స్ చేస్తే, "ఓయ్ నవీన్ ఇక్కడ రా" అన్నారు.
ఉమ్.
సార్ ఏంటి సార్ అన్న. ఏంటా వయసు నీదండి? సార్ ఎందుకు సార్? అప్పుడే నీకు దాదాసాహెబ్ ఫాల్కే ఇచ్చేసారు. సార్ సార్ అది life time achievement award Dadasaheb Phalke ఇస్తారు సార్.
ఆయనకి తెలుసు, ఊరికే నిన్ను జోకేసాడు ఆయన.
<laughs> సో దాంతో చెప్పారు
బాలకృష్ణ గారు ఈ మధ్య బాగా జోక్లర్ గా మాట్లాడుతున్నారు కదా ఈ అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత.
అన్స్టాపబుల్
అంతకుముందు ఆయన కొంచెం సీరియస్ గా ఉండేవారు, కానీ ఇప్పుడు బాగా జావియల్ గా అయిపోయారు.
అండ్ లైక్ చెప్పాను సార్ ఇది ఇది ఫెస్టివల్కి వచ్చింది సార్. ఓ అన్నారు. ఏంటే ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, సిరీస్ సినిమా అది ఇది అన్నారు. అవును సార్ ట్రై చేస్తున్నాను. ఓకే నేను ఒక సిరీస్ చేస్తున్నా అది ఇది అని లైక్ అది ఆయన సీరియస్గా చెప్పారా లేకపోతే లైక్ సరదాగా చెప్పారా తెలియదు, బట్ చాలా బాగా అనిపించింది ఆయనతో. Like it was very good.
um. అంటే is normally ఆ భేషజాలు గట్ట ఏమి లేని మనిషి, You know general, very general person.
మనిషి.
నచ్చితే చాలా ఈజీగా మాట్లాడతారు.
అంటే నాకు బెస్ట్ ఏం నచ్చిందంటే అదే అనిల్ రావిపూడి గారు అండ్ బాలకృష్ణ గారి గురించి. కాజల్ అగర్వాల్ గారు ఆ టైంలో ప్రెగ్నెన్సీ ఫినిష్ చేసి అయిన తర్వాత when she wants to come back అన్నప్పుడు వీళ్ళు అడిగినప్పుడు ఆవిడ ఏమీ ఆలోచించకుండా వీళ్ళ కోసం చేశారు.
అవును.
అండ్ ఇప్పుడు ఆవిడ వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా ఏమీ ఆలోచించకుండా ఇక్కడ ఈవెంట్కి వచ్చారు. And that is our film industry అండి.
ఎస్, మనం బయట నార్మల్గా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి అందరూ బ్యాడ్గా మాట్లాడతారు, కానీ ఇక్కడ ఉన్న సెంటిమెంట్స్, బాండ్స్, అండర్స్టాండింగ్ అవన్నీ కూడా ఇక్కడ ఎక్కువ.
బ్యాడ్గా మాట్లాడుతారు, అండర్స్టాండింగ్,
బయట అంతా ఎవరికి వాళ్ళు ఉంటారు కానీ బట్ మన సినిమా ఇండస్ట్రీలో ఆ కనెక్ట్ ఉంటుంది, పర్సన్ టు పర్సన్.
అవును కరెక్ట్, ఖచ్చితంగా కనెక్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు కొంచెం because of too much of social media వల్ల కొంచెం తగ్గింది. లేకపోతే లైక్ ముందు
అంటే ఏ- ఏది పడితే అది రాసేస్తున్నారు కొంచెం.
లేదు సార్, ముందు all actors would share other actors work. ఇప్పుడు ఏ ట్రైలర్ ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నా ట్రైలర్ లాంచ్ అయింది అనుకోండి, అడక్క అడగకుండానే చూసి ముందు చాలామంది యాక్టర్స్ నుంచి టెక్నీషియన్స్ నుంచి షేర్ చేసేవాళ్ళు ట్విట్టర్ ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు ఏదున్నా మనీ మేకింగ్ అయిపోయింది సోషల్ మీడియా. సో ఇప్పుడంత హెల్తీ అట్మాస్ఫియర్ లేదు. Because ఇప్పుడు ఒక ట్రైలర్, ఒక సినిమా తాలూకు ఏదైనా ఒక ట్రైలర్ లాంచ్ అయింది అనుకోండి, మన ఇండస్ట్రీ వాళ్ళే పుష్ చేశారనుకోండి, ఆడియన్స్కి ఇంకా ఎక్కువ వెళ్తుంది.
అవును అవును.
సో ఇప్పుడు రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, సార్ మా ట్విట్టర్లో ఒక ట్రైలర్ లాంచ్ ప్లీజ్ చేస్తారా, చేస్తాం, అలా ఉంది. సో సోషల్ మీడియా కూడా చాలా రకాలుగా సినిమా ఇండస్ట్రీని ఎఫెక్ట్ అయ్యింది.
బాగా. బాగా.
చాలా రకాలుగా.
నువ్వు చాలా మొహమాట పడుతూ చెప్తున్నావు కానీ to a very great extent.
Yeah!
ఎందుకంటే cinema release morning eight o'clock show అనగానే ఈ ముందు నైట్ రిపోర్ట్ వచ్చేస్తుంది, యుఎస్ రిపోర్ట్.
నైట్ రిపోర్ట్.
లేచి పరిగెడదాం అనుకున్నవాడు కూడా ఆ రిపోర్ట్ చూసి బాగోలేదంటారా తర్వాత చూద్దాం.
సార్ అదంతా సార్ బాగుందా బాగాలేదనే కన్నా వాళ్ళకు ఆ- ఆ మూమెంట్లో కావాల్సిన లైక్స్, కమెంట్స్ అండి. ఎవరు ఫస్ట్ ఫస్ట్ పెట్టారు, ఎవరికి లైక్స్ ఎక్కువ వచ్చింది, వాళ్ళు పెట్టిన కంటెంట్ వాళ్ళకే తెలిసి ఉండదు నా ప్రకారం.
Exactly exactly
They are in the hurry to show that they are so updated about first.
updated and first.
దానివల్ల చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది, అది వాళ్ళకి అర్థం కాదు.